Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో ఈజీ క్రిస్పీగా ఆలు బజ్జీని ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ రౌండ్గా ఉన్న ఆలూని తీసుకోండి, ఎందుకంటే బజ్జీలు కూడా మనకి రౌండ్గా వస్తాయి. సో ఈ విధంగా అయితే కట్ చేసేసుకొని ఒక వాటర్లో వేసుకొని పెట్టుకోండి, నల్లబడకుండా ఉంటాయి ఆలుగడ్డలు. సో నేను ఇక్కడైతే ఒక బౌల్లో శనగపిండి తీసుకున్నాను, ఒక బౌల్లో తీసుకున్నాను నేను. సో ఇక్కడ తగినంత పసుపు వేసుకోండి, అలాగే తగినంత కారం వేసుకోండి, తగినంత ఉప్పు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఓమ కూడా యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఒకసారి మిశ్రమాన్ని మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి ఈ విధంగా మిక్స్ చేయండి. సో తర్వాత ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూన్ నేనైతే ఇక్కడ బియ్యం పిండి వేసుకున్నాను. మీరు కావాలంటే టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ మిశ్రమాన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోండి. సో మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది మొత్తం ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేయండి. ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా మంచిగా సాఫ్ట్గా వచ్చేలాగా పిండిని మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మంచిగా పిండిని మిక్స్ చేసేసుకోండి. ఎక్కడ కూడా ఉండలు అనేది లేకుండా పిండి అనేది సాఫ్ట్గా మంచిగా మిక్స్ అయిపోయింది. అండ్ ఇప్పుడు ఇందులో తగినంత వంట సోడాని కూడా యాడ్ చేసుకోండి. మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేసేసుకోండి ఇష్టం లేని వాళ్ళు. సో చూడండి, ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పిండి అనేది మంచిగా మనకి మిక్స్ అయిపోయింది కదా. చూడండి, బ్యాటర్ అనేది కూడా మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందు కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు ఉన్నాయి కదా, అందులో నుండి ఒకటి తీసుకొని పిండిలో వేసేసి ఒకసారి పిండి అనేది మంచిగా పడుతుందా లేదా అనేసి ఒకసారి చెక్ చేసేసుకోండి. చూడండి, పిండి అనేది మంచిగా పట్టేసుకుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసేసుకోండి. ఒకసారి ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అనేసి చెక్ చేసుకోండి. సో ముందు కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, అందులో కొన్ని ఆలు ముక్కలు వేసేసుకొని ఈ విధంగా పిండిని టూ సైడ్స్ మంచిగా పట్టించాలి. మంచిగా పిండి అనేది టూ సైడ్స్ పట్టించిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకోండి. అండ్ మంటని కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మనకి పిండి అనేది పైన ఉడికిపోతుంది కానీ లోపల ఆలు అనేది పచ్చి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేస్తూ ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకొని మంచిగా టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి.
చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు నెమ్మదిగా టర్న్ చేసుకోండి. ఈ విధంగా టర్న్ చేసేసుకోండి అన్నీ కూడా. సో చూస్తున్నారు కదా, మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల మంచిగా కలర్ అనేది కూడా మంచిగా వచ్చింది మనకి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది, మరి మాడిపోకుండా ఎక్కడ కూడా. నాకైతే మంచిగా వేగిపోయినాయి. సో ఇదే మళ్ళీ ఆయిల్లో మిగతావన్నీ కూడా ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా ఫ్రై అనేది చేసేసుకోండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఈ విధంగా ఒక్కొక్కటి ఆయిల్లో వేసేసుకుంటూ ఫ్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమైనా చేసి ఇవ్వాలి అనుకుంటే ఇలా ఇవ్వచ్చు. టేస్టీగా ఉంటాయి అండ్ క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎందుకంటే ఇందులో బియ్యం పిండి యాడ్ చేసాం కాబట్టి ఆ క్రిస్పీనెస్ అనేది కూడా మనకు యాడ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఇవి కూడా వేగిపోయినాయి. సో చూడండి, మంచిగా వేగిపోయినాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వీటిని ఒక బౌల్లో తీసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ రుచికరమైన ఆలూ బజ్జీ మనకి రెడీ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చేయచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. సో చూడండి, ఇక్కడ లోపల ఆలు అనేది మంచిగా ఉడికిపోయింది అండ్ పిండి కూడా మనకి మంచిగా ఉడికిపోయింది. So thanks for watching friends. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లు
లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.